అందరికీ నమస్కారం మిత్రులారా. అన్ని జ్యూసులు మనం యూజువల్గా వాడుతూ ఉంటాం, కానీ కాస్త రేర్గా తీసుకునేది పైనాపిల్ జ్యూస్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో చేయరు దాన్ని, మిగతా జ్యూసులు అయితే ఏదో చేసేస్తారు. కానీ ఈ పైనాపిల్ ఏంటంటే పైన అది కాస్త తోలు ఉంటుంది, దాన్ని కట్ చేయాలి, దాన్ని తీయాలి. ప్లస్ కొంతమందికి అది నచ్చదు, ఏదో నాలుక మీద పెట్టుకోగానే కొంచెం ఏదో ఇరిటేట్ చేస్తుంది, ఏదో నసనసలాగా ఉంటుంది అది, అటువంటిది నచ్చదు. అందుకోసమని పైనాపిల్ తీసుకోరు. కానీ దాంట్లో ఉన్న బెనిఫిట్స్ తెలిస్తే ప్రతిరోజు తీసుకుంటారు మీరు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. బాడీని కూల్ చేస్తుంది, ఎందుకంటే దాంట్లో లిక్విడ్ కాంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఎక్సలెంట్ పనిచేస్తుంది. ప్లస్ సోడియం లెవెల్స్ మన బాడీలో తగ్గకుండా చూస్తుంది, డీహైడ్రేట్ కాకుండా చూస్తుంది అది దాన్ని. అలాగే దాంట్లో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. తెలిసిన తినేటప్పుడు కూడా మొక్క తింటే పళ్ళలు ఇరుక్కున్నాయని చెప్పి చాలామంది చెప్తుంటారు కదా. సో అంత ఫైబర్ అంటే విజిబుల్ అండ్ ఇన్విజిబుల్ ఫైబర్ రెండూ ఉంటాయి దీంట్లో. దాన్ని తీసుకోవడం వల్ల మన బాడీలో ఈ పేగుల్లో బోలస్ తయారవుతుంది, తయారై పెరిస్టాల్టిక్ మూమెంట్ పెరుగుతుంది. దానివల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, పైల్స్, హెమరాయిడ్స్ ఇటువంటివి రాకుండా ఉంటాయి. దీంట్లో బ్రోమోలిన్ అని చెప్పి ఒక ఆల్కలైడ్ ఉంటుంది. అదేం చేస్తుందంటే అసిడిటీ ప్రాబ్లమ్స్ రాదు, గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఫామ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ ఉంటుంది. మీకు ఎప్పుడైనా సరే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమైనా వచ్చాయనుకోండి, ఇప్పుడు పైకి తేన్పులు రావడం కానీ, లేకపోతే గ్యాస్ ఫామ్ కావడం కానీ, కడుపులో మంట అనిపించడం కానీ, ఇటువంటి చేసినప్పుడు మీరు ఈ పైనాపిల్ జ్యూస్ కానీ తీసుకోగలిగితే సబ్సైడ్ అవుతుంది. ఇది బాడీలో ఆల్కలైన్ స్టోర్స్ని పెంచుతుంది. దానివల్ల మీ కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, కిడ్నీ స్టోన్స్ లాంటివి రావు అసలు. ఇది రెగ్యులర్ కొంతమందికి ఈ హెరిడిటరీ ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీలో కిడ్నీ స్టోన్స్ వస్తూనే ఉంటాయి, తీస్తుంటారు మళ్ళీ వస్తూనే ఉంటుంది. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటిది ఈ పైనాపిల్ జ్యూస్ ప్రతిరోజు తీసుకోవాలి. అలాగే యాంటీ క్యాన్సర్ యాక్టివిటీ ఉంటుంది దీంట్లో. అంటే ఇది తీసుకోవడం ద్వారా సెల్స్ అనేటివి ఒకవేళ మీ బాడీలో క్యాన్సర్ సెల్స్ ఉన్నప్పటికీ కూడా వాటిని పెరగకుండా చూసేటువంటి కెపాసిటీ ఉంటుంది. కానీ ఈ క్యాన్సర్స్లో ఒక లంగ్ క్యాన్సర్ కాకుండా మిగతా క్యాన్సర్కి సజెస్ట్ చేశారు. లంగ్ క్యాన్సర్కి ఏమవుతుందంటే దీంట్లో వాటర్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఈ ఆయాసము, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి, ఉన్నటువంటి ఎయిర్ సాక్ షింక్ అవుతాయి కాబట్టి ఫ్లమ్ వల్ల, అది దీనివల్ల కాదు. అందుకని లంగ్ క్యాన్సర్ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా సరే దీన్ని తీసుకోవచ్చు. అలాగే బోన్ హెల్త్కి ఇది బాగా పనిచేస్తుంది, ఎందుకంటే దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. ఇది మన బాడీలో బోన్స్ ఎప్పుడూ పెరుగుతూ ఉండవండి. బోన్స్లో ఉండేటువంటి కాల్షియం కంటెంట్ తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఓకే, ఆ ఉన్నటువంటి ఆ రెండు సెల్స్ని బ్యాలెన్స్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది.
అలాగే ఐరన్ మెటబాలిజంని బాగా పెంచుతుంది. అంటే ఇది తీసుకోవడం వల్ల ఐరన్ చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది బాడీలో. ఎవరికైతే ఈ రక్తహీనత ప్రాబ్లం ఉంటుంది చూసారా, అటువంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది పైనాపిల్ జ్యూస్. అందుకని ఈ ట్యాబ్లెట్స్ వేసుకుందాము అంటే ట్యాబ్లెట్ వేసుకున్నాను అనుకోండి, మీరు సపోజ్ ఐరన్ క్యాప్సూల్ వేసుకుంటే సజెస్ట్ చేసింది ఏంటంటే పైనాపిల్ జ్యూస్తో వేసుకోండి, లేదా ముందు పైనాపిల్ జ్యూస్ తాగి తర్వాత క్యాప్సూల్ వేసుకోవడం, లేదా క్యాప్సూల్ వేసుకొని తర్వాత పైనాపిల్ జ్యూస్ అయినా తాగడం చేయడం వల్ల అది ఎఫెక్టివ్గా అబ్జర్వ్ అవుతుంది, చాలా తొందరగా రక్తహీనత అనేది మీకు తగ్గుతుంది. దీంట్లో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్ యాక్టివిటీ వల్ల బాడీలో ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ బాగా తగ్గుతాయి. జాయింట్ స్వెల్లింగ్స్ ఉంటాయి కదా, అంటే ఈ ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కాదు, ఓకే, కీళ్ళవాతం కాదు, ఆస్టియో ఆర్థరైటిస్ అంటే బోన్స్ అరిగి ఆ మధ్యలో ఉన్నటువంటి కార్టిలేజ్ అరగడం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయి చూసారా, అటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. After surgery, post surgery recovery చాలా ఫాస్ట్గా అవుతుంది. ఎవరికైనా సర్జరీ అయిపోయిన తర్వాత రికవరీలో ఉంటే వాళ్ళు ప్రతిరోజు ఈ పైనాపిల్ కానీ తీసుకోగలిగితే చాలా తొందరగా రికవరీ అయిపోతారు వీళ్ళు. అలాగే దీన్ని రెగ్యులర్గా వాడడం వల్ల ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లం తగ్గుతుంది, బోన్స్ వీక్ కావు అసలు ఎప్పుడు కూడా. అలాగే మెమరీ పవర్ బాగా పెంచుతుంది. అన్నిటికన్నా ముఖ్యం ఇది లివర్ క్లీన్సర్. లివర్ని చాలా ఫాస్ట్గా క్లీన్ చేస్తుంది ఇది. అందుకే దీన్ని తీసుకోవడం వల్ల మీకు ఫ్యాటీ లివర్ ప్రాబ్లం ఉంటే తగ్గుతుంది, సిరోసిస్ ఆఫ్ లివర్ ప్రాబ్లం రాకుండా చూస్తుంది, అలాగే లివర్ని డీటాక్స్ చేసేస్తుంది, ఫ్యాట్ మెటబాలిజంని ట్రిగ్గర్ చేస్తుంది ఇది. దానివల్ల బాడీలో ఫ్యాట్ కంటెంట్ కూడా బాగా తగ్గుతుంది. ఎవరైతే వెయిట్ తగ్గడానికి ట్రై చేస్తూ ఉంటారో వెయిట్ రిడక్షన్ కోసం వాళ్ళకి ఇది బెస్ట్. ఎందుకంటే అట్ the same time కొంత క్యాలరీస్ ఇస్తుంది, కొలెస్ట్రాల్ అబ్జర్వ్ కాకుండా ఫైబర్ ఉంటుంది, అలాగే ఫ్యాట్ మెటబాలిజంని ట్రిగ్గర్ చేస్తుంది. తీసుకుంటే కొంచెం క్యాలరీస్ కూడా వస్తాయి కాబట్టి ఆకలి కాకుండా ఉంటుంది, డైటింగ్కి సపోర్ట్ చేస్తుంది. సో వెయిట్ తగ్గక ఏమవుతారండి, ఖచ్చితంగా వెయిట్ తగ్గుతారు. కాబట్టి ఇది వెయిట్ రిడక్షన్కి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఇంకా చెప్తాను నేను, ఇవి సరిపోతాయి కదా. నిద్ర బాగా పడుతుంది, మెమరీ పవర్ని పెంచుతుంది, అల్సర్స్కి బాగా పనిచేస్తుంది, డైల్యూట్ చేసి తీసుకుంటే డయాబెటీస్కి బాగా పనిచేస్తుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ చేసేటువంటి కెపాసిటీ పొటాషియం ఉంటుంది దీంట్లో, అందుకని బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్మెంట్ చేస్తుంది, కొలెస్ట్రాల్ మెటబాలిజం పనిచేస్తుంది. ఇన్ని ఉన్నాయండి.
ఖచ్చితంగా తీసుకోండి నీరు, సీజన్ ఏదైనా పర్లేదు. ఓకే, రోజుకి కనీసం 30 ml minimum తీసుకోవాలి. మ్యాక్సిమం మరీ తాగేస్తాను లీటర్ లీటర్ తాగుతారంటే మళ్ళీ తేడా వస్తాయి. 30 to 50 ml అంతే. అంతవరకు ఇది మందు, మందు లెక్కే వాడుకుంటున్నాం. మన మెడికల్ షాప్లో మందు కదా, ఇలాగే ఉంటుంది మరి, ట్యాబ్లెట్ లాగా ఉండదు. <laughs> సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజీ సంజీవిని ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, ఎటువంటి చికిత్సలతో నయం చేస్తామో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.